వల్లూరిపల్లిలో దేవాలయ పునరుద్ధరణ ఏర్పాట్లు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం వల్లూరిపల్లిలో రాజరాజేశ్వరి సమేత విశ్వేశ్వర స్వామి, బాలత్రిపుర సుందరి సమేత శనేశ్వర స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయ పునర్నిర్మాణం పూర్తవడంతో ఫిబ్రవరి ఒకటి నుండి మూడో తేదీ వరకు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. వేద పండితులు బాదంపూడి ఫణిశర్మ ఆధ్వర్యంలో ఆలయ కార్యనిర్వహణాధికారి సాయి, ఆ గ్రామ పెద్దలు, భక్తులు పర్యవేక్షణలో ఆలయ అర్చకులు గంగాధర శర్మ, సత్యనారాయణ శర్మ తదితరులు కావలసిన ఏర్పాట్లు చూస్తున్నారు.
విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం అందరికీ కూడా వినమ్రంగా మొట్టమొదటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నేను శ్రీ శ్రీ రాజరాజేశ్వరి సమేత విశ్వేశ్వర స్వామి, శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత మందేశ్వర స్వామి, వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళ గుడి నూతనంగా కట్టినటువంటి ప్రారంభోత్సవ సమయంలో ఈవేళ మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. పునఃప్రతిష్ఠ, పునర్నిర్మాణం చేసి మళ్ళీ తిరిగి పునఃప్రతిష్ఠ కావిస్తున్నామండి. దీనికి ప్రముఖంగా గ్రామ పెద్దలైనటువంటి గంగరాజు గారు, తర్వాత మా మిత్రులు పుల్లా బాబీ గారు, మేడిది విశ్వేశ్వరరావు గారు, మా పూజారి గారు సత్యనారాయణ గారు, ఇతర ప్రెసిడెంట్ దంగేటి రామస్వామి గారు, అడబాల వెంకటరత్నం గారు, ఇలా అందరూ కూడా, అన్నవరం గారు, అవతారం గారు, అందరూ కూడా అన్ని రకాలుగాను మాకు సహకారం అందజేస్తున్నారండి. ఈ కార్యక్రమాలు రేపు ఒకటో తారీఖు నుంచి మూడవ తారీఖు దాకా మూడు రోజులు జరుగుతాయండి అయ్యా. ఇందులో మేము నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దల్ని, ప్రభుత్వాధికారుల్ని మొత్తం అందరినీ కూడా ఆహ్వానించడం జరిగిందండి. ఈ మూడు రోజుల పాటు గుళ్ళో ప్రతిష్టకి విగ్రహాలని ముందు తీసుకొచ్చి లోపల యాగశాలలో పూజ చేయటం, యాగశాలలో యాగ నిర్వహణ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత రెండో రోజుని వీటిని ధాన్యాదివాసం, జలాదివాసం అని విగ్రహాలని పంచామృతాల్లోనూ వాటిలోనూ కూడా కొంత కొంతసేపు ఉంచడం, అయిన తర్వాత గ్రామంలో మొత్తం ఊరేగించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవోపేతంగా గ్రామస్తులందరి సహకారంతోనూ దాతలందరి సహకారంతోనూ నిర్వహించడం జరుగుతుందండి. ప్రధానంగా మూడో తారీఖు స్వామివారిని లోపల ఆలయాల్లో అమ్మవార్లని, అయ్యవార్లని మొత్తం అందరినీ కూడా ప్రతిష్టాపించడం జరుగుతుందండి. మూడవ తారీఖు దీనికి సంబంధించి మన పెద్దల ఈ బ్రోచర్ని కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. ఆహ్వాన పత్రికలు మొత్తం అందరితో పాటు కార్యక్రమాలన్నీ పూర్తిగా ఏ ఏ రోజున ఏం జరుగుతాయి ఏమిటి అనేది పూర్తిగా ఇందులో వివరంగా వేయడం జరిగిందండి. నేను తమన్ని సభాముఖంగా కోరేది ఏంటంటే మొత్తం సామాన్య ప్రజలందరికీ కూడా ఇందులో విషయాలన్నీ అర్థమయ్యేటట్టు దయచేసి వారికి తెలియపరచవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
ఏ రోజున ఏ కార్యక్రమం జరుగుతుంది, భక్తులంతా కూడా తప్పనిసరిగా వచ్చేయాలని అయ్యా. అలాగే ఈ మూడు రోజుల కార్యక్రమం పూర్తయిన తర్వాత మూడవ తారీఖున మొత్తం అఖండ అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగిందండి. భక్తులందరికీ కూడా భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది మూడవ తారీఖున ఈ పునఃప్రతిష్ఠ పూర్తిగా కార్యక్రమం పూర్తయిన తర్వాత. కాబట్టి ఈ మన జిల్లాలోనే కాక చుట్టుపక్కల జిల్లాల్లోనూ గ్రామాల్లోనూ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని తప్పనిసరిగా వచ్చి ఈ స్వామివార్ల పునర్నిర్మాణ కార్యక్రమంలో, పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో అంతా పాలు పంచుకొని అత్యంత వైభవపేతంగా ఈ కార్యక్రమం పూర్తి జరగడానికి అందరూ సహకరించవలసిందిగా నేను మరీ మరీ కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నానండి.